Hi hello welcome back to my YouTube channel. మేమైతే ఈరోజు అయితే మా ఇంట్లో బోటి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాం. గోంగూర బోటి పచ్చడి అయితే మా ఆంటీ అయితే చేస్తుంది. ఎలా చేయాలి ఏంటి అనేది లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఎట్లా చేస్తాం అనేది. ఫస్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నీ అయితే వేయించుకొని ధనియాల పొడి, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగా అన్నీ వేయించి పెట్టుకోవాలి. తర్వాత పుండుకూర అయితే మంచిగా కడుక్కొని వేయించి అయితే పెట్టుకోవాలి. బోటిని కూడా ఇలా కడుక్కొని నూనెలో అయితే మంచిగా వేయించుకోవాలి. బోటి వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అవి పట్టు పట్టు అని పైకి అయితే ఎగురుతాయి. పుండుకూరను ఒక సైడ్, మళ్ళీ గోంగూరని పుండుకూరని మనం వేయించుకునేటప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. నూనె తేలేలా బాగా వేగిన తర్వాత రెండింటిని పక్కలు దింపేసి రెండు కలుపుకొని దాని తర్వాత కారం, ఉప్పు, దాన్ని మనం ఇంతకుముందు మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, అదన్నీ బాగా మిక్చర్ చేసుకోవాలి. కారం ఉప్పు బాగా పట్టియాలి, ఎందుకంటే లేకపోతే తొందరగా పచ్చళ్ళు ఖరాబ్ అవుతాయి. ఉప్పు కారం అనేది చాలా బాగా తగిలితేనే మనకనేది పచ్చళ్ళు 3 నెలల వరకు అనేది బాగా ఉంటాయి, లేకపోతే ఖరాబ్ అవుతాయి. కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు దీంట్లో మంచిగా మిక్స్ చేయాలి. మొత్తం మంచిగా మిక్స్ చేసి దాని తర్వాత నూనె ఒక పావు కిలో అంత నూనెలో అయితే కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు నూనెలో వేసి బాగా వేయించుకొని దాని తర్వాత కచ్చపచ్చగా ఉన్న కొంచెం పొట్టున్న ఎల్లిపాయలు దాంట్లో వేసుకొని బాగా వేయించుకోవాలి. దాని తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు దాంట్లో వేసుకొని బాగా మిక్చర్ అయితే చేసుకోవాలి. మనం ఇవన్నీ బాగా ఏగనివ్వాలి. దాని టెక్స్చర్ అనేది మంచి రంగులోకి రావాలి. ఇగో నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా వచ్చిన తర్వాతనే మనం అదంతా కొంచెం పక్కకు తీసుకొని ఈ గోంగూర బోటి పచ్చళ్ళు అయితే కలుపుకోవాలి. మంచిగా బాగా పట్టియాలి. నూనె అనేది కొంచెం తక్కువ వేసుకోవద్దు అస్సలు కూడా. నూనె అనేది బాగా మంచి క్వాంటిటీలో వేసుకుంటేనే మనకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తక్కువ తక్కువ వేసుకుంటే పచ్చడి నిలబడదు, ఖరాబ్ అయిపోతుంది తొందరగా.
మా గోంగూర బోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలా మంచిగా అయితే చాలా
Stay tuned in the next video. బోటి పచ్చడి ట్రై చేయడం తప్పకుండా మర్చిపో.